Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ పై నమోదైన కేసులో విచారణ అయితే సాగుతోంది. తమ సంపాదన కోసం బెట్టింగ్ ప్రమోషన్స్ చేసి ఎందరో ఆత్మహత్యలకు కారణమైన వారిపై కేసులు నమోదు చేసి సుదీర్ఘంగా విచారిస్తున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎంత తీసుకుంటున్నారు అనే అంశాలపై ఆరా తీస్తున్నారు, ఆధారాలు సేకరిస్తున్నారు. ఇప్పటికే మొత్తం 25 మందిపై కేసు నమోదైంది. వీరిలో టాలీవుడ్ నటులతో పాటు ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఉన్నారు. వీరంతా పెద్ద తలకాయలు. ఇంకా చాలా మంది చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేసి డబ్బులు సంపాదించుకున్నారు. అలాంటి వారి కోసం కూడా పోలీస్ యంత్రాంగం నిఘా పెడుతోంది. సామాజిక బాధ్యతతో ఎవరైనా ఫిర్యాదు చేసినా స్వీకరించి దర్యాప్తు చేస్తున్నారు. కేసు విచారణలో భాగంగా TV anchor Vishnupriya, social media influencer Ritu చౌదరిలను పంజాగుట్ట పోలీసులు గురువారం విచారించారు. విష్ణుప్రియను 11 గంటల పాటు విచారించగా రీతు చౌదరి విచారణ 5.5 గంటలకు పైగా విచారించి ప్రశ్నల వర్షం కురిపించారు పోలీసులు. తొలుత ఇద్దరిని వేరువేరుగా, అనంతరం కలిపి ప్రశ్నించారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేయాలని ఎవరు సంప్రదించారు, ఎంత పారితోషికం ఇచ్చారు, ప్రచారానికి ఒప్పందం ఎప్పుడు ఎలా జరిగింది, ఏ ఏ అకౌంట్ల ద్వారా ప్రచారం చేపట్టారు అన్న విషయాలపై ప్రశ్నలు సంధించి జవాబులు రాబట్టారు. పోలీస్ విచారణలో విష్ణుప్రియ తన తప్పునొప్పుకున్నారు. బెట్టింగ్ ప్రమోషన్ చేసినట్టు ఆమె అంగీకరించినా ఎన్ని యాప్లకు ప్రచారం చేశారన్న దానిపై ఆమె క్లారిటీ ఇవ్వలేదు. తాను 3 బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసినట్లుగా విచారణలో విష్ణుప్రియ ఒప్పుకుందట. కానీ మీరు 15 యాప్లకి ప్రచారం చేసినట్లు సమాచారం ఉంది అంటూ పోలీసులు అడగడంతో నాకు గుర్తులేదని, కేవలం 3 గుర్తున్నాయని సమాధానం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఆ వ్యవహారాలన్నీ తన మేనేజర్ చూసుకుంటారని విష్ణుప్రియ వివరణ ఇచ్చింది. విష్ణుప్రియ బ్యాంక్ లావాదేవీలు పరిశీలించారు. తర్వాత బెట్టింగ్ యాప్ల నుంచి వచ్చిన నిధుల గురించి ఆరా తీశారు. విష్ణుప్రియ ఒక్కో వీడియోకు 90,000 తీసుకునేదని పోలీసులు గుర్తించారు. విష్ణుప్రియ విచారణ సమయంలోనే రీతు చౌదరి సైతం విచారణకు హాజరైంది. తొలుత ఈమెను ఒంటరిగా విచారించిన పోలీసులు ఆ తర్వాత విష్ణుప్రియతో కలిపి ప్రశ్నించారు. బ్యాంకు లావాదేవీల వివరాలు, బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసినందుకు ఎంత ఆదాయం వచ్చిందనే విషయమై వారిద్దరిని అడిగినట్లుగా తెలిసిందే. విష్ణుప్రియ చెప్తేనే తాను ప్రమోషన్స్ చేశానని, ప్రమోషన్స్ ఎలా చేయాలో కూడా ఆమెనే తనకు నేర్పించిందని పోలీసులకు చెప్పినట్టుగా సమాచారం. సుదీర్ఘ విచారణ అనంతరం రాత్రి 9:25 స్టేషన్ నుంచి పంపించారు. మరోవైపు యాప్ ప్రమోషన్ ద్వారా వచ్చిన డబ్బుల వివరాలను కూడా పోలీసులు సేకరిస్తున్నారు. బెట్టింగ్ యాప్ల ద్వారా వచ్చిన మొత్తం డబ్బుకి సంబంధించి బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ వివరాలను కూడా పోలీసులు అడిగారట. మరోసారి విచారణకు హాజరైతే అప్పుడు పూర్తి బ్యాంక్ స్టేట్మెంట్స్ తీసుకురావాలని విష్ణుప్రియకు చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈ నెల 25న వారిని మరోసారి విచారణకు రావాలని నోటీసులిచ్చారు పోలీసులు.